అందరికీ నమస్కారం. మన బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఎన్నిక మీ అందరికీ తెలిసినదే. ఇప్పుడే పెద్దలు పెన్నా ప్రాజెక్ట్ కమిటీ మాజీ చైర్మన్ ఎర్రబెల్లి గోవర్ధన్ గారు, శేషన్న గారు చెప్పారు. నిన్నటి దినాన ఇద్దరు మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు, మా మాజీ మంత్రి అంటే తెలుగుదేశం పార్టీలో మంత్రి పదవి అనుభవించి, తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే పదవి అనుభవించి 2009లో నిన్ను మా భుజస్కంధాల మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిన్ను గెలిపిస్తే కనీసం ఒక సంవత్సరం అన్నా తెలుగుదేశం కార్యకర్తలకి అందుబాటులో లేకుండా 5-6 నెలలను పార్టీ మారిన చరిత్ర మీది. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ సిద్ధాంతపరంగా పనిచేసే పార్టీ. ఇకపోతే చెప్పారు, అయా కండవాలు మార్చేశారు, కండవాలు మార్చారు. గడిచిన 2019-24 మధ్యలో గిరిజన ఎంపీటీసీలు ఉంటే వాళ్ళ వల్ల ఏమీ అవుతుంది ఏమి కాదనేది కాదు, గౌరవప్రదంగా ఈ మండలంలో తెలుగుదేశం సైకిల్ సింబల్ మీద ఉన్నారు. వాళ్ళని కూడా మభ్యపెట్టి నువ్వు మీ పార్టీలో చేర్చుకొని ఆ రోజు నువ్వు నిన్న చెప్పినవన్నీ ఆ రోజు ఎక్కడ పోయి నీ నాయకత్వాలుగా నడుస్తా ఉన్నావు. ఇకపోతే చెప్పారు మళ్ళా మాజీ మంత్రివర్యులు ఈ జిల్లాలో 2.5 సంవత్సరాలు పనిచేశారు సీనియర్లు పెద్దలు. కోవూరు నియోజకవర్గంలో ఫ్లడ్ వచ్చి జొన్నవాడ దగ్గర, వెనగల దగ్గర ఎల్ల వచ్చి కోవూరు నియోజకవర్గంలో దరిదాపు కొన్ని గ్రామ పంచాయతీలో వారం రోజులు 10 రోజులు నీళ్లలో ఉంటే కనీసం ఈరోజు చెప్పినటువంటి మంత్రివర్యులు కానీ ఆనాటి ఉన్నటువంటి శాసనసభ్యులు నీళ్ల ప్యాకెట్లు కూడా భోజన వసతులు ఏర్పాటు చేయాల. ఆ రోజు కూడా తెలుగుదేశం పార్టీ చేతనంత కాడికి ప్రజలకి అందుబాటులో ఉండింది. ఇకపోతే చెప్పాడు మళ్ళా, అయా 2021లో జరిగినటువంటి మున్సిపాలిటీ ఎలక్షన్ పరిధిలో రెండే గెలిచారయా తెలుగుదేశం వాళ్ళని. రెండు కాదు, 4-5 గెలిచినప్పటికీ కూడా మీ అవినీతి, మీ ధనదాహానికి మా వాళ్ళు గెలిస్తే మీరు చెప్పుకునే పరిస్థితి మీద ఆ రోజు. ఇకపోతే బుచ్చిరెడ్డిపాళెంలో 13 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 13 గ్రామ పంచాయతీలో ఆ రోజు 3 పంచాయతీలు తెలుగుదేశం జెండా ఎగిరించడం జరిగింది. 3 గ్రామ పంచాయతీలు తెలుగుదేశం పార్టీ అనుబంధంతో ఎలక్షన్ గెలిచాం అంటే 13లో 6 గెలిచాం. నైతికంగా మీరంతా రౌడీజం మీరు అన్ని చేసినా కూడా ఈ మండలంలో ఒకటి మాత్రమే మీ మెజారిటీ. ఎందుకంటే బుచ్చి మండలంలో మరొకసారి ప్రెస్ మీట్ పెట్టదలుచుకుంటే ఎవరి నాయకత్వాన్ని చెప్తా ఉన్నాం.
ఆలోచన చేయండి. గతంలో మీరు ఏ విధంగా ఈ మండలంలో చేశారు, అక్రమాలన్నీ మీరు చేశారు. ఒక ఇసుకైనండి, ఒక గ్రావులనండి, ఒక చెప్పడానికి లాస్ట్కి అవినీతిలో రైతాంగం పండించినటువంటి ధాన్యాన్ని కూడా మీరు ఆ రోజు మీ ఎమ్మెల్యేలు కావచ్చు, మీతో ఉన్న నాయకత్వాలు ముడుపుల కోసంగా ఆ రోజున్న అధికారులతో 10 ట్రక్ షీట్లు కొడితే 10 లక్షలు, 20,000, 30,000 దండుకున్న చరిత్ర మీది. వాటన్నిటి కూడా ఆధారాలు ఉన్నాయి. నిరూపించడానికైతే మేమైతే వాటికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇకపోతే చెప్పారు, ఆయా ఎమ్మెల్యే ఇంటి దగ్గర గేట్లు ఉన్నాయి, మా ఎమ్మెల్యే ఇంటి దగ్గర గేట్లు లేవు. ఈరోజు ఒక ప్రోగ్రాం కానీ ఎక్కడ జరిగినా కూడా ప్రజలే ఎక్కువగా స్వచ్ఛందంగా వచ్చి, ఇదిగో అమ్మ మాకు ఈ సమస్యలు ఉన్నాయి, మాకు ఈ సమస్యలు ఉన్నాయని అందరూ కూడా ప్రజలు నేరుగా వచ్చి అర్జీలు ఇస్తూ ఉన్నారు. ఇంటి దగ్గరైనా సరే మేడం గారు మొన్న కూడా కొట్టాల గ్రామంలో చెప్పి ప్రెస్ మీట్లో చెప్పారు, మీకు ఏ సమస్యలు ఉన్నా నేరుగా రండి, ఇంటి దగ్గరకు వచ్చి చర్చించండి, మీ గ్రామ అభివృద్ధిలో తోడ్పడండి. గెలిచే వరకే పార్టీలు కానీ గెలిచిన తర్వాత అందరూ ఒకటే, మీ గ్రామ అభివృద్ధి మీరందరూ కూడా యువకులు కానీ అందరూ మీ మహిళలు ఎవరైనా మీకు ఏ సమస్యలు ఉన్నా మా నాయకత్వాలు తోలుకోండి, వాళ్ళు కానీ చేయలేకపోతే నేరుగా రండి వచ్చి పనిచేసుకోండి అని చెప్పారు. ఇంకా అదేవిధంగా గడిచిన 5 సంవత్సరాలు ఒక్కసారి చెప్పగలిగారా? మీకు ఆ దమ్ము ధైర్యం లేదు. ఎందుకంటే వాళ్ళు వస్తే ఏదో ఒకటి ఎత్తుకురావాలా, ఏమిటి తెస్తారు ఇలా. ఇప్పుడు అట్లా మాకట్ట కాదు ఆ పరిస్థితి. ఈరోజు ఎవరైనా కూడా నిర్భయంగా చెప్తా ఉన్నాం, మీకు ఏ సమస్య కావాలా, న్యాయబద్ధమైన సమస్య, న్యాయబద్ధమైన సమస్య రండి పని చేసుకుని పోండి అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు కూడా చెప్తాను, నేను చెప్పిన వాళ్ళలో కూడా మీకు కూడా న్యాయబద్ధమైన సమస్యలు ఉంటే రండి మా ఎమ్మెల్యే గారి దగ్గరికి, పని చేపిస్తాం మేమందరం కూడా. అమ్మ వాడి న్యాయబద్ధమైన పని చేస్తున్నారో పని చేయండి. కానీ ఇక నుంచి ఈ మండలంలో ఏదైనా ప్రెస్ మీట్ పెట్టేప్పుడు గత 5 సంవత్సరాలు మనం ఏం చేశామో వాటి మీద ఒకసారి చర్చించుకొని మరలా ఏదైనా ఉంటే మాట్లాడాలి తప్ప మీరు అవాకులు చవాకులు పెడితే మీకు ప్రతి దానిలో కూడా సందర్భాన్ని బట్టి మీకు అన్నీ వివరించి మీరు చేసిన అవినీతికి మెడలో పలకాలు వేసే పరిస్థితి తీసుకొస్తామని చెప్తా ఉన్నా.
ఇది చాలా చైతన్యమైన నియోజకవర్గం. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పుణ్యాన వందల కోట్లు సంపాదించుకున్నారు. ప్రశాంతంగా తిరిగి తీర్థయాత్రలో లేకపోతే విలాసంగా మీరు ఫ్యామిలీ లేకుండా తిరగండి, అంతేగాని మా కోవూరులోకి చవాకులు చివాకులు వెళ్తే ఊరుకునేది లేదు. చెప్తున్నాం, మీరు సీనియర్లు అయినా కానీ గౌరవిస్తున్నాం, అంతేగాని మీరు లేనిపోని అవార్డాలు మిమ్మల్ని మీద కానీ ఏదైనా మాట్లాడితే ఇంకా తీవ్రంగా పరిణామాలు ఉంటాయి. ఎంతో బలమైన నాయకత్వం ఈ కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశానికి ఉంది. మేము అనుకుంటే వచ్చే మండలంలో ప్రెస్ మీట్ కూడా పెట్టాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. మాకు బలం ఉంది. 5 మార్లు తెలుగుదేశాన్ని మండల పరిషత్తులో విజయకేతనం వేయించున్నాము. జిల్లాలో ఏ పార్టీ ఉన్నాము.
2021 ఎలక్షన్లో నీ అవసరం కోసం నన్ను వైసీపీలో తీసుకుపోయి వాడుకున్నావు, వదిలేసావు. మేమేదో రాజకీయాల్లో లేకుండా ప్రశాంతంగా ఉండాలనుకుంటే ప్రభాకర్ రెడ్డి కోటి మంచి వాడు పిలిచి అవసరం రమ్మంటే వచ్చాము. పార్టీలు మారారు అంటున్నావు, పార్టీలు మారంది ఎవరు? నువ్వు ప్రసన్న కుమార్ రెడ్డి 1993లో ఎల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వారు మీ నాయన మీకు టికెట్ నిరాకరిస్తే తెలుగుదేశం పార్టీలో చేరావు. ప్రసన్న కుమార్ రెడ్డి టికెట్ ఇచ్చేదానికి ఆనాటి ముఖ్యమంత్రి రామారావు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోలేదు. కానీ చంద్రబాబు నాయుడు నచ్చజెప్పి ఎల్లపరెడ్డి కుటుంబం అవసరం మనకు కోవూరు నుంచి ఉందని చెప్పి చేసుకుంటే నువ్వు మళ్ళీ 96లో 95 సంవత్సరంలో లక్ష్మీపార్వతి పార్టీలో ఉన్నావు. లక్ష్మీపార్వతి పార్టీ నాశనం అయిన తర్వాత మళ్ళీ 99లో మా పార్టీలోకి వచ్చి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు టికెట్ ఇస్తే గెలిచావు. 2004లో ఓడిపోయావు, 99లో గెలిచావు. 99లో గెలిపించాం కార్యకర్తలందరూ కష్టపడి. గత కొద్ది రోజులుగా నాయకత్వం లేనిపోని ఆరోపణలు వస్తూ ఉంది. అసలు నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది. అధికారంలో ఉన్నప్పుడు ఈ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి, మంత్రిగా కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆగర్భ శత్రువులుగా మిగిలారు. ఒకరి మాట అంటే ఒకరు ఎగిరిపడేవాళ్ళు. అటువంటి వాళ్ళు వీళ్ళు ఎప్పుడు మిత్రులు అయ్యారో అసలు అర్థమే కావట్లా. ఇతను సిగ్గు లేకుండా అతని కోవూరు ఎట్ట పిలుస్తున్నాడో, ఆ సిగ్గులో మా మాజీ మంత్రి ఎట్లా వస్తున్నాడో మాకు అర్థం కావట్లా. ఇటీవల కొడవలూరు మండలంలో చిన్న విషయం అది. వాళ్ళకి రాజకీయ అనుభవం ఉంది, మంత్రిగా ఉంది, ఈయన 5 మార్లు 6 మార్లు ఎమ్మెల్యేగా పెట్టాడు. పంచాయతీల్లో, గ్రామ పంచాయతీల్లో అక్కడ ప్రజలు కలెక్టర్కి ఫిర్యాదు చేస్తే, సర్పంచ్ మీద అవినీతి ఆరోపణలు ఫిర్యాదు చేస్తే కలెక్టర్ డిపోకి లెటర్ రాస్తాడు విచారణ చేయమని. ఆ విచారణలో తప్పులు జరుగుంటే కలెక్టర్ వాళ్ళు శిక్ష వదిలేశారు. అది మా ఎమ్మెల్యేకి ఏం సంబంధం లేదు. లోకల్ వాళ్ళు అడ్డం పెట్టుకొని పెద్ద ఊరేగింపు చేసి లేనిపోని అవాకు చవాకులు పేలి ఈ 8 నెలల్లో అగ్రస్థానంలో ఉందంటే కోవూరు అవినీతిలో. రా ఛాలెంజ్ చేస్తున్నావు. 2019 నుంచి సర్వేపల్లిలో నువ్వేం చేసావు? 2019లో కోవూరులో ప్రసన్న కుమార్ రెడ్డి ఏమేమి అవినీతి పనులు చేశాడో ఛార్జ్షీట్ రూపంలో ఇస్తాం. నువ్వు 8 నెలల్లో మేము చేసిన మా ఎమ్మెల్యే చేసినది ఛార్జ్షీట్ పెట్టు, నీకు ఇష్టమైన గుడికి పోదాం. మేము చెప్పే యథార్థాలు కదా నువ్వు ప్రమాణకం చేయి, మా యథార్థాలు అయితే మా ఎమ్మెల్యే ప్రమాణకం చేస్తుంది.
అంతేగాని మీరు చేసిన దోపిడీలు, మీరు చేసిన అరాచకాలు, ఓవర్లో మరీ అయితే కొడవలూరు మండలంలో చేసిన అరాచకాలు ఉన్నాయా? ఈరోజేదో ప్రశాంతంగా మీ ఆడపడుచుగా ఎమ్మెల్యే ఆదరించారు, గెలిచారు. మొన్నటి దాకా మీ పార్టీలో ఉంటే అక్క అక్క అంటే తిరిగారు. ఈరోజు ఆ ఏదో ప్రశాంతంగా రాజకీయం చేసుకుంటూ స్వచ్ఛందంగా చేస్తూ ఉంటే, కొంత నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటే మీరు అవాకుచవాకులు తిరుగుతారా? మన గ్రామీణ ప్రాంతాల్లో చూస్తూ ఉంటాం, మిమ్మల్ని ప్రజలు తిరస్కరించారు ఎమ్మెల్యేలుగా. గ్రామీణ ప్రాంతాల్లో చూస్తూ ఉంటాం, భర్త చచ్చిపోయిన వితంతువులు మీరు చేత్కరించిన మీ ఇద్దరు మా కోవూరు దొరికిందా మీ ఇద్దరికి మాట్లాడుతుందంటే అవాకు చవాకులు యథార్థాలు లేకుండా ముండమోపు రాజకీయాలు చేయబాకండి. మీకు అనుభవం ఉంది, తప్పు చేస్తే తప్పుగా మాట్లాడండి. అంతేగాని చిన్న చిన్న విషయాలకు వచ్చి అవినీతి జరిగిపోయింది.